మీరు ఒకటి ఆలోచించాల ఇప్పుడే సోదరులు చిత్తూరు పార్లమెంట్ అభ్యర్థి గారు తల్ల ప్రసాదరావు గారు రెండు మూడు విషయాలు మీకు చెప్పాడు రెండు వేల ఇరవై నాలుగులో ఈ ఎన్నికల్లో ఆంధ్ర రాష్ట్రానికి ఒక కీలకమైనటువంటి భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని ఈ రోజు ఒక నిర్ణయం తీసుకోవాల్సినటువంటి సమయం వచ్చింది మనం చూసాం రాష్ట్ర విభజన అయిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రానికి చాలా కార్యక్రమాలు చేసే ప్రయత్నం చేశాడు చేసి చూపించాడు అయితే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఒక డ్రామా ముఖ్యమంత్రి రోజు ఒక డ్రామా నాయకుడు ప్రతిపక్షంలో జగన్మోహన్ రెడ్డి రెండు వేల పద్నాలుగులో నా తండ్రి లేడు చనిపోయాను నేను దింపులేడు పడమని చెప్పాడు రెండు వేల పంతొమ్మిదిలో కోడి కత్తి డ్రామా వాళ్ళ చిన్న హత్యను తీసుకొచ్చి చెప్పాడు నాకు కొత్త ఛాన్స్ ఇవ్వండి నేను యువకుడిని ఒక్క ఛాన్స్ ఇస్తే చంద్రబాబు నాయుడు గారికి వయసు అయింది నేను ఎవరు కాబట్టి నేను ఈ రాష్ట్రానికి నేను చేస్తానని చెప్పి ముందుకు వస్తే ఒక్క ఛాన్స్ అని నమ్మి రెండు వేల పంతొమ్మిదిలో ఆయన అధికారం అప్ప ఈ ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి కార్యక్రమాలు ఒక్కసారి ఆలోచించుకోమని చెప్పే సందర్భంగా తెలియజేస్తున్నాను ఈ డ్రామా ముఖ్యమంత్రి డ్రామా జగన్ రెడ్డి అవకాశం ఇస్తే రేట్లన్నీ తగ్గిస్తారన్నారు నేను అడుగుతా ఉన్న నిత్యావసర వస్తువుల ధరలు రెండు వేల పంతొమ్మిది వరకు ఈ రోజు దాదాపు మూడు వందల శాతం పెంచాలేనో జగన్మోహన్ రెడ్డి సమాధానం చెప్పగలమని అడుగుతా ఉన్నా ఆనాడు మధ్య నిషేధం చేస్తానో మద్య విషయం చేశామా అని అడుగుతా ఉన్నా ఆనాడు కరెంట్ ఛార్జీలు పెంచడం ఈ రోజు తొమ్మిది సార్లు కరెంట్ ఛార్జీలు పెంచావు ఆనాడు పన్నులే అన్నావు చెత్తకు పనిచేసావు ఆస్తికి పనిచేసావు రిజిస్ట్రేషన్ పనిచేసావు ఆర్టీసీ ఛార్జీలు పెంచావు అన్ని రకాలుగా పనులు వేసినటువంటి చెత్త ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అవునా కాదా అని చెప్పి അന്നേ കട്ട് അന്നേ കടേ രംജാൻ തോഫാ കട്ടു ചന്ദ്ര ബീമാ കട്ടു മന പത്തന്നേ അന്ന കേന്ദ്രം അന്ന കേന്ദ്രം കട്ടു రైతులకు డ్రిప్ ఇరిగేషన్ పరికరాలు కట్టు సరికల్చర్ రైతులకు సబ్సిడీ కట్టు విదేశీ విద్య కట్టు చదువుకున్నటువంటి బిడ్డలకు వాళ్ళకు వస్తా ఉన్నటువంటి డబ్బులు కట్టు అన్ని కట్లు చేసుకుంటా పన్నులేస్తా ఒక ఒక ఆడి అసలు గ్రామా జగన్ రెడ్డి కఠిన ముఖ్యమంత్రిగా ఈ రోజు ఆలోచించుకోవాలని తెలియజేసుకుంటున్నా మైనారిటీలకు సంక్షేమం పైన విస్మరించింది ఈ రోజు మాట తప్పని మనపడిపోయి జగన్మోహన్ రెడ్డి అన్ని రకాలుగా మాట తప్పాడు ఈ రోజు మన రీపో పరిస్థితి ఎట్లా ఉందంటే ఈ రిపోర్ట్ మనం డీజిల్ పెట్రోల్ పట్టుకోవాలంటే కర్ణాటకకు పోయి డీజిల్ పెట్రోల్ పట్టుకోవాలా మందు రావాలంటే కర్ణాటక పోయి మందు రావాలి మనము ట్యాక్స్ మొత్తము కర్ణాటక కట్టాల మన ఇసుక మాత్రం కర్ణాటక చూడాలి అంటే ఇసుక కర్ణాటక దోడతాం మన ట్యాక్స్లో కర్ణాటక కట్టిస్తాం మనము ముఖ్యంగా ఈ యొక్క ఈ యొక్క పట్టణానికి ఒక మంచి రోడ్ వచ్చిందని కొన్నా గతంలో ఈ రీకోట బైపాస్ సంబంధించి గతంలోనే ఒక ప్లాన్ గత ప్రభుత్వంలోనే మనం రీకోట నుంచి అటుపక్క బైపాస్ తీసుకొస్తే ఆ బైపాస్ మనకు అటుపక్క వచ్చినంటే దాని చుట్టూ ఉండేటువంటి దాదాపు తొమ్మిది పంచాయతీలు అక్కడ ఉన్నటువంటి రేట్లు అక్కడ రైతుల అనుకూలంగా జీవన శైలి డైరెక్ట్ గా ఇండైరెక్ట్ గా వాళ్ళ ఉపాధి అవకాశాలు బ్రహ్మాండంగా పెరిగిపోయేటివి కోట్ల రూపాయలు విలువ చేసి ఈ ఈరోజు దాన్ని కూడా కర్ణాటక నిప్పేస్తే కర్ణాటక కోసం పనిచేస్తా ఉన్నానా ఆంధ్ర రాష్ట్రం కోసం పనిచేస్తా సంబంధించి తాగునీరు సాగునీరు కోసం కైగల్ రిజర్వాయర్ తీసుకొస్తే ఈ రోజు ఆ కైగల్ రిజర్వాయర్ కూడా కోల్డ్ స్టోరేజ్ లో వేసినటువంటి సందర్భాన్ని ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా ఈ రోజు మనకి ఎక్స్ప్రెస్ వే వస్తాయి మన పక్కనే ఎక్స్ప్రెస్ వే చెన్నై టానూర్ ఎక్స్ప్రెస్ వే మన బు మనకు రాబోయే డబ్బులు హబ్ గా ఒక ప్రాసెసింగ్ సంబంధించినటువంటి ఇండస్ట్రీ ఫుడ్ ప్రాసెసింగ్ సంబంధించినటువంటి పరిశ్రమలు అనుకూలమైనటువంటి వాతావరణం ఈ ప్రాంతంలో రాబోతా ఉంది దాన్ని చేయడానికి అటు కేంద్రంలో ప్రసాదరావు గారు ఇక్కడ నేను ఖచ్చితంగా కూడా దాన్ని చేసి ఇక్కడ ఉన్నటువంటి యువతకి ఆ కార్యక్రమాలు చేస్తామని చెప్పి ఈ ముఖ్యంగా ఈ రోజు ఎవరైతే యువకులు ఉన్నారో మీ భవిష్యత్తు ఈ రాష్ట్ర ప్రభుత్వం చేసేటువంటి విధానాల వల్ల జగన్ రెడ్డి విధానాల వల్ల పూర్తిగా కూడా నాశనం అయిపోయే ప్రమాదం ఉంది ఆ ప్రమాదాన్ని మొట్టమొదటగా గుర్తించింది మన నాయకుడు నిజాయితీ కలిగినటువంటి నాయకుడు మనకు జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ ఈ రోజు యువకులు మొత్తం కూడా మరి జనసేనలో ఉన్నారు జనసేన పార్టీ అధ్యక్షుడుగా ఏమి ఆశించకుండా నేను ఈ రాష్ట్ర పిల్లల భవిష్యత్తు కోసం పనిచేస్తా నాకు శాసన సభ్యులకు ముఖ్యం కాదు పార్లమెంటు సభ్యులకు ముఖ్యం కాదు ఈ రాష్ట్రం బాగుపడాలంటే చంద్రబాబు నాయుడు లాంటి విజన్ జరిగినటువంటి నాయకత్వం ఈ రాష్ట్రానికి అవసరం దీన్ని కలపాలంటే కేంద్రంతో కూడా మనకు సఖ్యత ఈ రోజు కేంద్రంతో సఖ్యత రావడానికి ఈ రాష్ట్రంలో ఉమ్మడిగా పోటీ చేయడానికి జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు ఏం ప్రతి రైతుకు గ్రామాల్లో పోరేస్తా మండలానికి పోరు రిగుబండ్ చేస్తా అందరికీ కూడా బోర్లు వేస్తానన్నావు నువ్వు పోరులేసే దేవుడే దాని రైతులకు బొక్కలు పెట్టావాళ్ళే జగన్మోహన్ రెడ్డి రైతులకు మోసం చేశావు విధంగా ఎస్సీ ఎస్సీ బీసీ మైనారిటీ మోసం చేశావు రోజు మైనారిటీల్లో మళ్ళా కూడా తప్పుదో పట్టిస్తా ఉన్నావు నీ సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారం చేస్తా ఉన్నావు ఈ రోజు ఏదో తెలుగుదేశం పార్టీ ఎన్డీఏలో కలిసింది ముస్లింల కింద అన్యాయం జరుగుతుందని సోషల్ మీడియాలో ప్రచారం చేస్తా ఉన్నావు ఈ రోజు కొత్తగా తెలుగుదేశం పార్టీ ఎన్డిఏలో కనుగొన పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలోనే తెలుగుదేశం పార్టీ ఎన్డీఏలో కలిసింది ఆనాడు పోతాడు జరిగితే ఆనాడు కూడా ముస్లింల పక్క మైనారిటీల పక్క నిలబడినటువంటి ఏకైక ముఖ్యమంత్రి భారతదేశంలో చంద్రబాబు నాయుడు గారు ఆనాడు మసీదులకు డబ్బులు ఇచ్చాం షాజీ మహల్ ఆనాడే మొదలు పెట్టాం ఆనాడే హజ్మహల్ పెట్టాం ఆనాడే ఉర్దూ అధికార భాష చేస్తాం అన్ని రకాలుగా పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి ఇరవై మూడు రకాలు చేస్తే మళ్ళీ రెండు వేల పద్నాలుగులో ఎన్డీఏతో కలిసి పోటీ చేశాం ఈ రాష్ట్రంలో రాష్ట్ర ప్రజలను దృష్టిలో పెట్టుకొని ప్రత్యేక హోదా కోసం ఎన్డీఏ నుంచి బయటకు రావడం జరిగిందని చెప్పి తెలియజేస్తాం రంజాన్ తోఫా ఇవ్వలేదా అదే విధంగా దుర్హన్ పథకం ఇవ్వలేదా ఈ వర్గాలకు మసీన్లకు డబ్బులు ఇవ్వలేదా అదే ఆ రోజు మైనారిటీలకు షాదీ మహల్ ఇవ్వలేదా ఆనాడు విదేశీ విద్య పథకం ఇవ్వలేదు అన్ని రకాలుగా కూడా ఆ రోజు కూడా ఎన్డీఏలో ఉంటూ మైనారిటీల అభివృద్ధి కోసం పనిచేశామని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నా అదే రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగులో ఇదే ఈ ఆనాడు తీసుకొచ్చినటువంటి షాజీ ఈ రోజు కూడా మొండి గోడల్లో నిలబెట్టింది ఈ జగన్ రెడ్డి ప్రభుత్వం కాదా అని అడుగుతా ఉన్నా ఆనాడే ఆడబిడ్డలు చదువుకోవాలంటే ఒక రెస్టెన్స్ జూనియర్ కళాశాల తీసుకొస్తే ఈ ఐదు సంవత్సరాలు నిజంగా వాళ్ళ పైన ప్రేమ ఉంటే ఈయన ఈ కార్యక్రమాలు ఏం చేస్తా ఉన్నారో సమాధానం చెప్పగలవాడుతా ఈ రోజు తెలుగుదేశం పార్టీ ఈ రాష్ట్ర ప్రయాణం దృష్టిలో పెట్టుకొని నేరుగా ఎన్డీఏ కలిసి పోటీ చేసి ఇక్కడ నిలబడి మాట్లాడుతా ఉన్న తెలుగుదేశం పార్టీ ఇదే జగన్ రెడ్డి ఇరవై రోజుకు ఇరవై రోజు ఎంట్రీ స్థానాలు ఇస్తే నేను కేంద్రంలో మోడీ మొడవచ్చుతో కేంద్రం మెడవచ్చుతో ఈ రాష్ట్రానికి రాష్ట్రానికి రాజధాని చేస్తా పోలవరం చేస్తా ఈ రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇస్తామని చెప్పినటువంటి జగన్ రెడ్డి ఆనాడు కేంద్రము ఎన్ఆర్సి బిల్లులు అయితే ఆ బిల్లులు ఈ రోజు మైనారిటీలకు వ్యతిరేకంగా ఉండి ఆ బిల్లులకు సహకరించి బిల్లులకు మద్దతు ఇచ్చింది ఆ యొక్క ఎన్డిఏలో ఉన్నటువంటి పార్లమెంట్ సభ్యులు విజన్ రెడ్డి విధంగా విజయసాయి రెడ్డి కావాల సమాధానం చెప్పగలరా ఆయన నాశనం చేశారు అప్పుల ఓన్లా దించారు పన్నులు వేశాడు పదమూడున్నర లక్ష కోట్ల రూపాయలు ప్రతి ఒక్కరి ఎత్తిలో పెట్టారు వాటిని కాపాడుకోవాలంటే కేంద్రం సహకారం కావాల ఈ రాష్ట్రానికి సంక్షోభం తేవాలంటే కేంద్రం సహకారం కావాలా ఈనాడు కనీసం ఈ రాష్ట్రంలో బియ్యం ఇచ్చే పరిస్థితి ఈ వైఎస్ఆర్ ప్రభుత్వానికి ఉందా అని ఈ రోజు ఈ రాష్ట్రంలో ఉచిత బియ్యం ఇస్తా ఉండేది కూడా కేంద్ర ప్రభుత్వమే జగన్ మోడీ గారి ప్రభుత్వమే తెలియజేస్తా ఉన్నా ఆ రకంగా నువ్వు చేసిందేంటో వైఎస్ఆర్ పార్టీ నాయకులు చెప్పదా అని అడుగుతా ఉన్నా ఈ రోజు ధైర్యంగా తెలుగుదేశం పార్టీ అంటే కలిసిపోతా ఉన్నాం మీరేం చేశారు మీరు అర్ధరాత్రి పూట దొంగతనంగా మీ కేసులో నుంచి బయటపడడానికి మోడీ కాళ్ళు మీద సాష్టాంగ పడేది జగన్ రెడ్డి కావాలని చెప్పి సందర్భంగా అడుగుతా ఉన్నా ఇవన్నీ కూడా మైనారిటీలు అర్థం చేసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు ప్రభుత్వం అధికారంలోకి వస్తే చేయడం జరుగుతుంది ముఖ్యంగా అప్పుడే సోదరులు తట్టుమల్ల ప్రసాద్ రావు గారు రెండు విషయాలు చెప్పారు అది పూర్తిగా కూడా ల్యాండ్ టైటిల్ యాక్ట్ ల్యాండ్ టైటిల్ యాక్ట్ ఒక ప్రమాదకరమైనటువంటి చట్టం ఈ రోజు మనం ఎవడైతే భూమి ఉన్నాయో భూమి హక్కుదారులకు ఆ భూమి కాకుండా పోయే పరిస్థితి ఆ భూమిని ఆ టైటిల్ ను పూర్తిగా కూడా లిటిగేషన్ లో వేసేటువంటి ప్రభావం ఈ యాక్ట్ పైన ఉంది అందుకే జగన్ రెడ్డి ఈ రోజు గతంలో ఎప్పుడూ లేని విధంగా మన పాస్ బుక్ లో మన తాత ముంతాత సంపాదించినటువంటి ఆస్తి పాస్ బుక్ పైన జగన్ రెడ్డి బొమ్మ ఎందుకు చేసిస్తున్నాడో సమాధానం చెప్పగలవాళ్ళు అదేమి వైఎస్ రాజారెడ్డి ఆస్తి కాదు వైఎస్ రాజశేఖర రెడ్డి ఆస్తి కాదు మా తాత సుబ్బారెడ్డి ఆస్తి నా పేరు చేసుకుంటే అభిమాజ్ చెబుతాను అదేగా చాలా మంది మీరు పోతా ఉంటారు గతంలో రిజిస్ట్రేషన్ చేస్తే ఒక భూమి అమ్మినా తరినా ఆ రిజిస్ట్రేషన్ పత్రాలు తెచ్చుకునే మనకు అవసరం వచ్చినప్పుడు ఎక్కడైనా బ్యాంకు లో మనం పెట్టే దానిపైన మనం అప్పు తెచ్చుకునే పరిస్థితి ఉంది ఈ రోజు రిజిస్ట్రేషన్ చేస్తా ఉన్నారు ఇక ఉన్నటువంటి చాలా మంది రిజిస్ట్రేషన్ చేస్తున్నారు ఈ రోజు రిజిస్ట్రేషన్ చేస్తే ఎక్కడైనా ఒరిజినల్ పత్రాలు ప్రభుత్వం నుంచి మనకు వస్తున్నాయా కారణం మన ఆస్తి పూర్తిగా కూడా ఈ ప్రభుత్వం చేయడానికి ఈ ఆస్తిని తాకట్టు పెట్టి బయట నుంచి అప్పులు తీసుకొచ్చి మన రెట్టు పైన ఉండడానికి జగన్రెడ్డి ఆడేటువంటి మాటలమని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నా అందుకే ఖచ్చితంగా కూడా ఈ ల్యాండ్ బైండింగ్ యాక్ట్ అందుకే చంద్రబాబు నాయుడు గారు చెప్తా చంద్రబాబు నాయుడు గారు నేను అధికారం ఇచ్చిన తర్వాత ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మోదీ సంతకాలు ఈ యొక్క యువతకు సంబంధించి మెగా డిఎస్సి పైన సంతకం చేస్తా రెండవ సందర్భం ఈ ల్యాండ్ టైటిల్ యాక్ట్ ను రద్దు చేస్తా జగన్ రెడ్డి బొమ్మ తెలుగు దారేస్తారని చెప్పి మన ఆర్థికము మనకు మనకు దాని పైన ఆధారం లేకుండా చేసేటువంటి ప్రమాదం ఉందని చెప్పి సందర్భంగా కూడా తెలియజేసుకుంటున్నా ఇవే వారు ఇటువంటి కార్యక్రమాలు చాలా ఈ రోజు చేస్తా ఉన్నారు పూర్తిగా చంద్రబాబు నాయుడు గారిని ఒక దోషిగా గతంలో చిత్రీకరించాడు ఈ రోజు జగన్ రెడ్డి గారి విధానం ఒకసారి చూస్తే ఎవరైనా ముఖ్యమంత్రి అయితే మొట్టమొదటిగా ఏదైనా టెంకాయ కొట్టి మంచి కార్యక్రమం చేస్తారు అయితే ఈ జగన్ రెడ్డి ఏం చేశారో ఒకసారి చూడండి ముఖ్యమంత్రి ఏదో అయిపోతారో ఈయన చేసింది ప్రజా రోజు చూసడం అంటే అతని మానసిక స్థితి ఎలా ఉందో అర్థం చేసుకోండి ముఖ్యమంత్రి అయితే మనకేం న్యాయం చేస్తాడు ఎన్నికల ముందు రాజధాని పైన ఆయన మాట్లాడిన మాటలు గుర్తు తెచ్చుకోండి ఆ రోజు అసెంబ్లీలో అమరావతి రాజధాని స్వాగతిస్తున్నా ముప్పై వేల ఎకరాల కంటే ఇంకా ఎక్కువ తీసుకొచ్చి మంచి రాజధాని కట్టమని ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు చెప్పారు నేను ఇక్కడే రాజధాని పెడతానన్నా ఎందుకే ఆయన ముఖ్యమంత్రి అయితే ఈ ఒక్క రాజధాని కాదు నాకు మూడు కావాలా నేను మూడు రాజధానులు కడతానని ఈ రోజు ఈ రాష్ట్రంలో కనీసం ఒక్క రాజధాని కూడా కట్టలేనటువంటి తమ ముఖ్యమంత్రి ఈ చరిత్రలో సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం మూడు రాజధానులు పోయి మూడు నాగాలైతే జగన్ రెడ్డి పెట్టాలని ఈ రోజు కోనగరం పోలవరాన్ని పూర్తిగా కోల్డ్ స్టోరేజ్ లో ముఖ్యంగా మన ప్రాంతంలో ఇక్కడే ఇదే వీళ్ళలో గత ఎన్నికల గౌరవ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా నేను మంత్రిగా దాదాపు హైదరాబాద్ ఎన్నికల ఉండే ఇక్కడ హోదా తీసుకొస్తే ఎన్నికల అయిన తర్వాత ఐదు సంవత్సరాలు కుంభ గర్భిణ వాటిని నిద్రపోయి ఎన్నికలకు ముందు నిద్ర వేసి ఆ రోజు నేను కుప్పానికి నీళ్ళు ఇస్తానని ఆ నీళ్లు దొబ్బి చేసి పెడుతూ మరి ఆడ గేట్లు పెట్టి ఆడ ఎన్నికల ముందు మళ్ళా ఆ మనసులోని ఆ గేట్లు ఎక్కువ లారీలో లేకొని వెళ్ళిపోతే ఇటువంటి ముఖ్యమంత్రి మనకు అవసరమా మన ఓటు మన ఓటు గెలుపు ఆల్రెడీ ఎప్పుడో డిసైడ్ అయ్యింది ఇప్పుడు ఖచ్చితంగా సైకిల్ గుర్తు గెలిచి తీరుతుంటే మీరు ఒక మంచి ఇస్తే మనకు రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి దగ్గర మళ్ళా ప్రాతినిధ్యం వహించినటువంటి వీకోట మండలం మండలం బ్రహ్మాండంగా అమర్నాథ్ రెడ్డిని సైకిల్ కొట్టుపోయిన గెలిపించాలనేటువంటి ఒక ప్రేమ ఈ వీకోట మండలం పైన ఉంటుంది దాన్ని దృష్టిలో పెట్టుకొని మీరు ఆ మెజారిటీ సాధించామని చెప్పి మరొక్కసారి మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి కమెంట్ చేయండి అలానే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి పక్కనే ఉన్న బెల్లైకాన్ని మాత్రం క్లిక్ చేయకుండా మర్చిపోవద్దు ఎందుకు అంటే మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది అండ్ ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాకుండా పది మందికి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి